ఇలా పెట్టాలి.
నేను పెడతా.
ఇలా పెట్టాలి. ఫస్ట్ వాచ్ మ్యాన్ పాలైన వస్తాడు, సెకండ్ వాచ్ పోస్ట్ మ్యాన్ వస్తాడు, దాటికి వాచ్ మ్యాన్ వస్తాడు. వాచ్ మ్యాన్ ఏం చెప్తాడంటే, రేపు మీ ఇంట్లోకి దయ్యం వస్తుంది, అందరూ మూల కూర్చొని డోర్లు వేసుకొని ఉండండి అని చెప్తాడు. టిన్ టిన్ టిన్.
ఎవరొచ్చారు?
పాలైనా.
పైకి రండి.
ఎన్ని మెట్లు?
3 మెట్లు.
టిన్ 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 టిన్. ఎన్ని లీటర్లు?
3 లీటర్లు.
ఇప్పుడు పోస్ట్ మ్యాన్. టిన్ టిన్ టిన్.
ఎవరొచ్చారు?
పోస్ట్ మ్యాన్ ని.
పైకి రండి.
ఎన్ని మెట్లు?
3 మెట్లు.
టిన్ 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 టిన్.
ఎవరొచ్చారు?
పోస్ట్ ఇదిగోండి, తీసుకోండి. ఇప్పుడు వాచ్ మ్యాన్ వస్తాడు. టిన్ టిన్ టిన్.
ఎవరొచ్చారు?
వాచ్ మ్యాన్ ని.
పైకి రండి.
ఎన్ని మెట్లు?
3 మెట్లు.
టిన్ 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 టిన్. రేపు మీ ఇంటికి దయ్యం వస్తుంది. మా బామ్మ దయ్యం, డాడీ దయ్యం, పిల్ల దయ్యం అన్నీ వస్తాయి. టిన్ టిన్ టిన్.
ఎవరొచ్చారు?
చిన్న దయ్యాన్ని.
పైకి రండి.
ఎన్ని మెట్లు?
3 మెట్లు.
టిన్ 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 టిన్. రేపు మమ్మీ దయ్యం వస్తుంది. టిన్ టిన్ టిన్.
ఎవరొచ్చారు?
పెద్ద దయ్యాన్ని.
పైకి రండి.
ఎన్ని మెట్లు?
3 మెట్లు.
టిన్ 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 టిన్. రేపు డాడీ దయ్యం వస్తుంది. టిన్ టిన్ టిన్.
ఎవరొచ్చారు?
డాడీ దయ్యాన్ని.
పైకి రండి.
ఎన్ని మెట్లు?
3 మెట్లు.
టిన్ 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 టిన్. రేపు బాబా దయ్యం వస్తుంది. తిన్న తిన్న తిన్న.
ఎవరొచ్చారు?
బామ్మ దయ్యాన్ని.
పైకి రండి.
ఎన్ని మెట్లు?
3 మెట్లు.
టింగు ఏ టింగు ఏ టింగు టింగ్ టింగ్ టింగ్. నీ రేపు అమ్మమ్మ దయ్యం వస్తుంది, జాగ్రత్తగా ఉండు. టింగ్ టింగ్ టింగ్.
ఎవరొచ్చారు?
అమ్మమ్మ దయ్యాన్ని.
పైకి రండి.
ఎన్ని మెట్లు?
3 మెట్లు.
ఏ టింగు ఏ టింగు ఏ టింగు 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 టింగు. రేపు ఫ్యామిలీ బ్యాక్ మొత్తం వస్తుంది. టిన్ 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 టిన్.
టింగి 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 టింగి.
ఎవరొచ్చారు?
చిన్న దయ్యాన్ని, మమ్మీ దయ్యాన్ని, డాడీ దయ్యాన్ని, ఇంకా అమ్మమ్మ దయ్యాన్ని, బామ్మ దయ్యాన్ని వచ్చారు.
పైకి రండి.
ఎన్ని మెట్లు? ఎన్ని మెట్లు? ఎన్ని మెట్లు? ఎన్ని మెట్లు? ఎన్ని మెట్లు? ఎన్ని మెట్లు?
మూడు మెట్లు.
టింగు టింగ్ టింగు టింగ్ టింగు టింగ్ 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 టింగ్.